హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. రేపు వస్తున్న varalakshmi vrataniki చాలా ఈజీగా మనం 3 రకాల prasadalu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలామందికి పరవన్నంలోని పాలు విరిగిపోతాయి అని ఒక భయం ఉంటుంది. అందుకు paravannam చేయడానికి చాలా భయపడుతూ ఉంటారు. సో అలాగా పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలనేది టిప్స్ అయితే నేను షేర్ చేశాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఆ తర్వాత సింపుల్గా అయిపోయే pulihora, అలాగే pulagam, ఈ మూడు అయితే ఖచ్చితంగా అమ్మవారికి పెట్టాలి. ఈ మూడు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన prasadalu. సో రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ పరవన్నంకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం paravannam చేస్తే అది ఇత్తడి గిన్నెలోనే చేయాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక గిన్నెలోని ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకున్నాను. ఎప్పుడైనా మనం హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న టీ గ్లాస్ సైజు అంత బియ్యం మాత్రమే తీసుకోవాలి. బియ్యం ఎక్కువ తీసుకోకూడదు, బియ్యం తక్కువ పాలు ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం వాటర్తో కడగకుండా ఈ విధంగా నెయ్యితోటి క్లీన్ చేసుకోవాలి. నెయ్యితో క్లీన్ చేసుకోవడం వల్ల బియ్యం కొన్న డస్ట్ అంతా మన చేతికి వచ్చేస్తుంది. అలాగే ప్రసాదం అనేగా నెయ్యితోని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది, శ్రేయస్కరం కూడా. ఈలోపు పాలు మరిగేలోపు బియ్యం కూడా నేను క్లీన్ చేసేసుకున్నా. ఆ తర్వాత పాలు ఈ విధంగా పొంగు రానిచ్చి ఒకసారి బాగా పాలని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఆ మీగడ పాలల్లో కలిసి. ఆ తర్వాత బియ్యం అన్నీ పాలల్లో వేసుకోవాలి. పాలల్లో వేసుకొని అడుగు పట్టకుండా ఉండ కట్టకుండా ఒకసారి బియ్యం అన్నీ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు అక్కడ paravannam రెడీ అయ్యేలోపు నెయ్యిని వేడి చేసుకుంటున్నా. ఎప్పుడైనా పరవన్నంలోని వేడి నెయ్యి అనేది వేయకూడదు. వేడి నెయ్యి వేసినా కూడా మనకి పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చల్లారిపోయాకనే నెయ్యి వేసుకోవాలి. సో మనం ముందే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుంటే ఈలో paravannam అయ్యేలోపు చల్లారుతుంది. ఈ అన్నం అనేది పర్ఫెక్ట్గా మెత్తగా ఉడకాలి. ముఖ్యంగా మనం పాలల్లో ఉడికించుకున్నప్పుడు వాటర్తో ఉడికినంత మెత్తగా అయితే ఉడకదు. సో ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా గరిటెతో కలుపుకుంటూ మనం ఉడికించుకుంటూ ఉండాలి, అడుగు పట్టుకోకుండా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అన్నం ఉడికిన తర్వాత ఇందులోని పాలన్నీ దగ్గర పడ్డాక రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ముఖ్యంగా మనలో చాలామందికి ప్రసాదం చేసినప్పుడు బెల్లం ఎంత వేయాలి, ఎలా వేయాలనేది తెలియదు. అలాగా తెలియనప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలకి మనం చిన్న టీ గ్లాస్ బియ్యం తీసుకుంటే 1.5 గ్లాసు బెల్లం వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం బెల్లం మొత్తం కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి, మధ్యలో వదిలేయకూడదు. ఆ తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకొని మనం ముందుగా వేడి చేసి పెట్టిన నెయ్యి కూడా వేసుకొని మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఎప్పుడైనా paravannam చేసేటప్పుడు స్టవ్ ఆపే ముందు ఈ విధంగా పలచగానే ఉండాలి. ఈ విధంగా పలచగా ఉంటే మనం తినే టైం ప్రసాదం నైవేద్యం పెట్టుకొని మనం తినే టైంకి కొంచెం చిక్కబడుతుంది. మరీ ఇప్పుడే స్టవ్ మీద అంత బాగా చిక్కగా గట్టిగా చేసేసుకుంటే మనం తినేటప్పటికి అంత టేస్ట్ అనేది ఉండదు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి pulagam. దీనికి అరకప్పు పెసరపప్పు, అలాగే అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. బియ్యం పెసరపప్పు ఒకసారి బాగా కలుపుకొని 1కి 2 సార్లు బియ్యం పెసరపప్పు రెండు వాష్ చేసుకోవాలి. ఇలా కడుక్కున్న బియ్యం పెసరపప్పుని 1కి 2 చప్పున 3 గ్లాసులు, అంటే పప్పుకు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే ఇది మనం ప్రసాదానికి చేస్తున్నాం కాబట్టి దీంట్లోని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను. అలా కాకుండా మీరు నార్మల్గా చేసుకుంటే కొంచెం నూనె వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉప్పు, పసుపు, కొంచెం నెయ్యి వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి అన్నం పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా ఒకసారి బాగా స్పూన్తో మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని అన్నం అనేది ఉడికించుకోవాలి. ఇది మనకి నెయ్యి వేయడం వల్ల పొడి పొడిగానే ఉంటుంది, మరి ముద్దగా అయితే అవ్వదు, అలాగని మరి బిరుసుగా కూడా ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయాక ఒక 10% వాటర్ ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో దమ్ ఇచ్చేసేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపేసుకున్న దాంట్లో మనం ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా ఉప్పు ఏమీ వేయక్కర్లేదు. ఒకటి ఉప్పు వేసినప్పుడు ఒక చిటికెడు తగ్గించే వేసుకోండి, ఎందుకంటే పెసరపప్పు బియ్యం కదా కమ్మగా ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ అయితే తినలేరు. ప్రసాదం అప్పుడు మనం టేస్ట్ చేయలేం కాబట్టి మనకి ఇబ్బంది పడతాము. ఉప్పు తక్కువైనా పెద్ద నష్టమేం లేదు, మనం బెల్లం ముక్క లేదా చట్నీతో కూడా తినచ్చు. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని జీడిపప్పు మంచి బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న మిరియాలు ఈ రెండు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోని ఇందులో ఖచ్చితంగా తప్పనిసరిగా అల్లం ముక్క వేయాలి.
అల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని మనం కరివేపాకు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. మనం ఈ పోపు చేసుకున్నప్పుడు మిరియాలు కానీ జీడిపప్పు కానీ ఇందులో ఏది మాడకుండా చూసుకోండి. ఏ మాత్రం ఏం మాడినా సరే టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. అసలు ఆ టేస్ట్ తినని కూడా తినలేము. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఫైనల్గా ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇంగువ అస్సలు మిస్ చేయకండి. ఇంగువ ఏమాత్రం మిస్ చేసినా కూడా టేస్ట్ బాగోదు. పప్పు కదా, pongal కాబట్టి ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టిన పప్పు అన్నంలోని ఈ పోపు వేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా మనం పూజ అయిపోయిన తర్వాత తినచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో 2 రకాల prasadalu చాలా ఈజీగా మనకి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు మూడో రకం ప్రసాదం. నేను ఇక్కడ ఇంకా తీసుకున్నాను పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం బెల్లం, ఆ తర్వాత ఎండుమిరపకాయలు 4 నుంచి 5. ఇక్కడ మీరు తినే కారం తగ్గట్టుగా తీసుకోవాలి. నేనైతే జీలకర్ర వేయను pulihora లోని, ఓన్లీ ఆవాలే వేస్తాను. ఆవాలు తీసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, పలుకులు ఇవన్నీ కూడా నాకు కావాల్సిన పోపు ఎంత కావాలో అంత తీసుకున్నా. ఆ తర్వాత ఇంగువ, ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను ప్రసాదం కోసమని. ఆ తర్వాత వేడి నీళ్ళలోని చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని ఈ విధంగా నానబెట్టినా. ఆ తర్వాత ఇవన్నీ చేసిన లోపు నేను స్టవ్ మీద 1కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇక్కడ పొడి పొడిగా వచ్చేలాగా అన్నాన్ని ఉడికించుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నం కూడా అయిపోయింది. అన్నం ఉడికిపోయిన తర్వాత అన్నం అంతా వేరే గిన్నెలోని తీసేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడు ఒక్క పిసరు గంజి పదునున్నా కూడా ఏం కాదండి, చల్లారాక ఆరిపోయాక అన్నంలో ఆ గంజి పదును అనేది పోతుంది. ఇక్కడ అన్నం అనేది చేత్తో కలపకుండా ఈ విధంగా టాస్ చేస్తే పొడి పొడిగా ఉంటుంది, అలాగే తొందరగా కూడా చల్లారిపోతుంది. ఈ అన్నం చల్లారేలోపు పోపుకి ఇక్కడ నేను వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. దగ్గర దగ్గర 3-4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. pulihora కి ఎప్పుడైనా ఆయిల్, పోపు ఈ రెండు ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పప్పులు వేసుకొని పప్పులు మంచి బంగారు రంగు వచ్చేంత వరకు ఒక 80% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు నేను చీల్చట్లేదు, ఇలా పొడుగ్గానే వేస్తున్నాను. ఈ విధంగా వేస్తే పిల్లలు కూడా ఈజీగా తినగలరని. ఆ తర్వాత ఎండుమిరపకాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఆవాలు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఇందులోని ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కూడా వేసుకొని ఒకసారి అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చి అనేది బాగా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ఒక 70% మాత్రమే ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జు అనేది ఇలా చిక్కగా ఉండాలి. పలుచగా ఉంటే ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది, చిక్కగా ఉంటే తొందరగా ఉడికిపోతుంది. ఆ చింతపండు గుజ్జు, అలాగే చిన్న బెల్లం ముక్క, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చిక్కగా పులుసు తీసుకోవడం వల్ల హార్డ్లీ ఒక 5 to 10 మినిట్స్లో పులుసు అనేది ఉడికిపోతుంది. ఈలోపు ఇక్కడ పులుసు ఉడికేలోపు అన్నం కూడా పర్ఫెక్ట్గా చల్లారిపోయిందండి. ఒకసారి మధ్యలో ఎక్కడైనా ఉండలు ఉంటే ఇప్పేసుకొని ఈ విధంగా మనం పోపు అంతా వేసుకొని అన్నాన్ని సిద్ధం చేసుకోవాలి. అంతేనండి. ఒకసారి ఇలా గరిటతో ఒకసారి కలిపేసుకొని, ఎప్పుడైనా సరే pulihora అనేది గరిటతో కలపకూడదండి, చేత్తోనే కలపాలి. పులుసు వేడిగా ఉన్నప్పుడు ఒక్కసారి అన్నం చల్లన్నం అంతా పులుసు మీద వేసేసి కొంచెం హీట్ని రెసిస్ట్ చేసే ఛాన్స్ వచ్చినప్పుడు మనం చేయి పెట్టి కలుపుకోవాలి. pulihora మొత్తం కలిపిన తర్వాత కొంచెం పచ్చి నూనె, అంటే వేడి చెయ్యని నూనె, కొంచెం పలుకుల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే pulihora కూడా కొంచెం చూడడానికి లుక్ ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసిన 3 రకాల prasadalu మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. Thank you.